అక్క పట్టుకోక నా చేయి నొప్పి వచ్చేస్తుందా?
ఇవం వస్త్రాణి పీవసావసాభేః ఇవోరచ్ఛిద్రాంతో హసర్గాః అవాచరితమనతాన విశ్వా రతేన మిత్రావరుణాసచేథే.
దేవుండదు.
శ్రీ విలక్షణానుగోడి బ్రహ్మానందాయ పాశ్చాపురం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ రామచంద్ర స్వామి వారి యొక్క వార్షిక దివ్య తిరుకళ్యాణ మహోత్సవ భక్తులు దాసానుదాసులు
తెచ్చుకో అయ్యా, నా చేయి లాగేసింది.
పోలగోత్రీకులు సుధాముద్దు వీరరాఘవయ్య సునీత సుహాశ్రీ దంపతులు సమర్పించినటువంటి
స్వామివారికి నమస్కరించి సమర్పిస్తున్నటువంటి మధుపర్కాద్వయం.
గోవిందా గోవిందా గోవిందా.
అక్క పట్టుకోక బాబా, నా చేయి లాగేస్తుందా?
నాకు అసలు మన చేతి లాక్కెళ్ళిపోయారు అసలు చెయ్య.
కవర్ చేయాలంటున్నాడు, కవర్ చేయాలి నువ్వు అంటున్నాడు బాబా తీయమంటున్నాడే. ఫోటో తీసి పంతులు గారికి అట్లా పెట్టారు పెద్దమ్మ.
లైట్.
మీ దాంట్లోంచి తీయట్లేదు.
మనుష్యేషు భూయాసం గౌర్భేణ భూమ్యా మాతా రుద్రాణాం దుహితావసో నాగస్వసాదిత్యానాం అమృతస్య నాభిః ప్రణవో జనాయమాగామనాగ మదిజన్మతిష్ఠ పిబతోదకం తృణాన్యత్తు వామసృజత గౌరస్య మహదపాత్మా
కూర్చోండి. గోదాన ప్రత్యామ్నాయం స్వామివారికి గోదానం చేసే సమయం, స్వామివారికి గోదానం చేసే సమయం, గోదాన గోదాన ప్రత్యామ్నాయం ఎవరైనా యథాశక్తిగా దక్షిణ ఇచ్చేటువంటి భక్తులు ఎవరైనా ఉంటే స్వామికి గోదానం ఇచ్చినట్టుగా భావించి యథాశక్తిగా దక్షిణ సమర్పి సమర్పించేటువంటి సమయం. ఎవరైనా సమర్పించే వాళ్ళు ఉంటే అక్కడ పెట్టి అక్కడ పెట్టి ఎవరైనా ఉంటే మీ పేరు గోత్రం చెప్పి అక్కడ దక్షిణ ఇవ్వండి.
అమృతాభిధానమసి గాం దదామి యజ్ఞో వర్ధతాం యజ్ఞస్య వృద్ధిమనువర్ధావయతిరస్య పజితం మా కుర్వపజితాహం మనుష్యేషు భూయాసం గౌర్ధేను భూయా మాతా రుద్రాణాం దుహితా వసో నాగస్వసాదిత్యానామృతస్య నాభిః ప్రణవోచం జగదుషే జనాయ మాగామనాగామతిథిం వధిష్ఠ పిబతోదకం తృణాన్యత్తు ఓమసృజత గౌరస్య పహద పాపాప పాప్మానం జహి మమ చ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే అముష్య చ అనన్మే ద్విషంతగుం హతో మే ద్విషత్కురు తత్సుభూతం విరాడం నంతన్మాక్షాయి తస్య తే సింహ తన్మ ఊర్జంధాః యౌస్వా దదాతు పృథివీ ప్రతిగృహ్ణాతు పృథివీ తే దదాతు ప్రాణః ప్రతిగృహ్ణాతు ప్రాణస్తే దదాతు ప్రాణః ప్రాశ్నాతు ప్రాణః పిబతు ఇంద్రాగ్ని మే వర్చః కృణతాం వర్చస్సోమో బృహస్పతిః వత్సో మే విశ్వే దేవా వత్సో మే దత్తమస్తినా తధన్వే వా యదేవనువోచ బ్రహ్మాణి వేరదత్ పరివిశ్వాని గావ్యా దేవశ్చక్రమివాభవతు గౌరభావే యథాశక్తి దక్షిణాం దద్యాతు గోదాన ప్రత్యామ్నాయ యథాశక్తి దక్షిణాదానం.
ఏమన్నాడు కట్టేసి తర్వాత అమ్మవారు వచ్చాక మళ్ళీ తీర్పిస్తారు.
తతః సుముహూర్తకాలే యవనికాం కృత్వా లగ్నాష్టకాం శూన్యకాంశ్చ జపేత్.
శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ సీతారామస్వామి వారికి కన్యాదాన సమయంలో గోదాన ప్రత్యామ్నాయం భక్తులు పాశ్చాపుర వాస్తులు బలిశెట్ల గోత్రీకులు శ్రీనివాసరావు నామధేయులు రమానామధేయులు గోదాన ప్రత్యామ్నాయం వంద రూపాయలు. అలాగే సుధామిత్ర వీరరాఘవయ్య గారు సుహాసిని దంపతులు నూట పది రూపాయలు. మాగంటి సత్యనారాయణ లక్ష్మీ శివపార్వతి దంపతులు నూట పదహారు రూపాయలు స్వామివారి గోదాన ప్రత్యామ్నాయం సమర్పించారు. వారికి అలాంటి గోసంపద వందలు వేలు కలగాలని చెప్పని స్వామివారిని ప్రార్థిస్తూ గోవింద గోవింద.
యాభై తెచ్చింది.
కొంచెం అమ్మవారిని చూద్దాం. పంచామ సేవ చేసుకోండి. స్వామివారికి గోదాన ప్రత్యామ్నాయం మళ్ళా శ్రీనివాసరావు శ్రీమతి దంపతులు వంద రూపాయలు. ఇచ్చారా?
పట్టుకో అమ్మవారు
మణికంఠ స్వీట్స్ వ్యాపార అధినేతలు పాశ్చాపుర వాస్తవ్యులు శ్రీ భూరి రమణా దంపతులు స్వామివారికి గోదాన ప్రక్షాళనాయం నూట పది రూపాయలు. భజేంద్ర పదండి, అమ్మవారిని చూద్దాం. చూడండి అందరూ.
కొంతీరా.
ఓం స్వస్తి నో మిమేతావస్తి నాభగ స్వస్తి దేవ్యతిరనర్మణః స్వస్తి పూషా సురాదధాత స్వస్తి ద్యావా పృథివీ సుచేతనా స్వస్తయే వాయుముపప్రవామహై సోమం స్వస్తి భువనస్య యస్పతిః బృహస్పతిం సర్వగణం స్వస్తయే స్వస్తయ ఆదిత్యాసో భవంతః విశ్వే దేవానో స్వస్తయే వైశ్వానరస్వస్తయే
ఓం ఓం.
స్వస్తి సంబాధేష్వభయం నో అస్తు.
తతః సుముహూర్తకాలే వనికాం కృత్వా లగ్నాష్టకాంశ్చూర్ణికాంశ్చ జపేత్. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రయుగం స్మరామి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి రామచంద్రస్వామి వారికి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాం, వివాహం చేస్తూ ఉన్నాం. ఎక్కడైనా వివాహం జరుగుతూ ఉంటే అక్కడ రెండు పక్షాల వారు ఉంటారు. ఒకటి వరుడు పక్షం వారు, రెండు వధువు పక్షం వారు. వరుడు పక్షంలో ఉండేటువంటి వారందరూ మర్యాదలన్నీ బాగా జరుగుతున్నాయా లేదా, మనకి అన్ని రావాల్సినవన్నీ అందుతున్నాయా లేదా అనేది గర్విస్తూ ఉంటారు. వధువు పక్షంలో ఉన్నవారు మనం ఏదైనా సహకరిద్దాం, వధువు తరపున ఉండేటువంటి ఆయన తల్లిగారు తండ్రి గారుగా ఉండేటువంటి వారికి సహకరించి ఈ వివాహాన్ని గొప్పగా జరిగేటువంటి విధంగా మనం కూడా సహాయం చేద్దామని ఆలోచిస్తూ ఉంటారు. మరి ఇక్కడ దేవదేవుడైనటువంటి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఇక్కడ మీరందరూ వచ్చారు, మీరందరూ ఎవరి పక్షాన వచ్చారో తెలియజేస్తే చక్కగా ముందుకు వెళదాం కళ్యాణ మహోత్సవంలో. ఎవరి పక్షాన వచ్చారని మీరందరూ?
అమ్మవారి వైపున.
మేము ఊహించాము, ఎందుకంటే స్వామివారిని తీసుకొచ్చాడు మీరు ఎవరు రాలా, నేను ఒక్కనే తీసుకొచ్చా కాబట్టి నేను స్వామివారి పక్షాన, మీరందరూ అమ్మవారిని తీసుకొచ్చేటప్పుడు వచ్చారు కాబట్టి అమ్మవారి పక్షాన. సరే, మా స్వామివారి గురించి అంటారా చెప్పడానికి వీల్లేనటువంటిది. అచింత్య అద్భుత స్వభావ లావణ్య రత్నాకరుడు ఆజానుబాహుడు స్వామి. ఉత్తమమైనటువంటి పురుషుడికి కలిగినటువంటి లక్షణం ఏదైతే ఉన్నదో ఆ లక్షణాలన్నీ కూడా ఆయన ఎందు నిండి నిబిడీకృతమైనటువంటి వాడు రామచంద్ర స్వామి. ఆంజనేయ స్వామి వారు చక్కగా కీర్తిస్తారు సుందరాకాండలో. అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు స్వామి ఎలా ఉన్నాడయ్యా అంటే అక్కడ ఉండేటువంటి వారందరికీ కూడా అనుమానం వస్తేమో ఆయన లక్షణాలు ఇవన్నీ కూడా చెప్పేస్తే అని ఆయన ఎక్కడ ఉండాలనేటువంటి దాన్ని సాముద్రిక శాస్త్రాన్ని ఉపయోగించి సాముద్రిక శాస్త్రంలో ఎలా చెప్పారో అలా వర్ణిస్తారు ఆంజనేయ స్వామి వారు సీతామ్మవారికి రామచంద్ర స్వామి యొక్క సౌందర్యాన్ని గురించి. అటువంటి సౌందర్యమైనటువంటి మూర్తి, ఏవి ఎక్కడ ఎలా ఉండాలో అంగ ప్రత్యంగములన్నీ కూడా సమానంగా కలిగినటువంటి వాడు స్వామి. అక్కడ వర్ణించేటప్పుడు రెండు వంకరలు తిరిగి ఉన్నాయంటారు స్వామి. ఏమిటంటే రెండు వంకరలు సమానంగా ఉండేవంటే కళ్ళుట, ఈ కళ్ళు పైన ఉండేటువంటి కనుబొమ్మలు రెండు సమానంగా ఉండాలట. రెండు సమానంగా లేకపోతే అందవిహీనంగా ఉంటుంది, చూడటానికి కూడా వికారంగా ఉంటుంది. అలా ఉండడు స్వామి, ఎలా ఉండాలో అలా కనుబొమ్మలు కలిగినటువంటి వాడు. చూస్తాం కదా, కలగంటి కలగంటి కమర రేకుల వంటి కన్నులు గల స్వామిని అని పాడుతున్నట్లుగా కలువ రేకులు, తామర రేకులు ఎలా అయితే ఉంటాయో అటువంటి స్వరూపంలో స్వామివారి యొక్క నేత్రాలు కలిగి ఉంటారట ఆయన స్వామి. పుండరీకాక్ష అని పిలుస్తూ ఉంటాం. అటువంటి కన్నులు కలిగిన వాడు స్వామి. సౌందర్యం ఎక్కడ అంటే ముందు కళ్ళ దగ్గరే తెలుస్తుంది. చూడటంతోనే కళ్ళను చూస్తాం ఎవరినైనా సరే వెంటనే కళ్ళలో చూస్తే ఎంత అందంగా ఉన్నాయో ఆ కళ్ళు అని భావించేటువంటి స్వరూపం కలిగినటువంటి వాడు మా స్వామి ఆజానుబాహుడు. ఆయన ఎలా ఉన్నా ఆరు అడుగులు పొడుగుంటే ఇలా నిలబడితే స్వామి మోకాళ్ళ వరకు వచ్చేటువంటి చేతులు కలిగిన వాడు. నన్ను చూడబాకండి, ఆయన చేతులు మాత్రం మోకాళ్ళ దాకా వస్తాయట స్వామి ఆజానుబాహుడు, ఉత్తమ పురుషుడైనటువంటి లక్షణం కాబట్టి అది స్వామి యొక్క వైభవం. అటువంటి వాడు మా రామచంద్ర స్వామి. మరి మీరందరూ అమ్మవారి పక్షాన్ని వచ్చారు కదా, ఆవిడ వెనకాల అమ్మవారి గురించి రెండు మాటలు చెబితే మేము చక్కగా మీ అమ్మవారి మీ అమ్మాయిని మా స్వామికి ఇచ్చి వివాహం చేసుకోవడానికి సంసిద్ధం అవుతాం, లేకపోతే విరమించుకుని మేము వెళ్ళిపోతాం వెనక్కి అని
మా అమ్మవారిని మా అమ్మవారిని చూసి ఏమి చూసి వరించాడో కూడా మీరు చెప్పుంటాడు మీ రామచంద్రుడు. ఆ విషయాన్ని కూడా మీరు చెప్పాలి.
మీరు చెప్పండి.
నాకు కాదు, ఏమి చూసి వరించాడో మీ రాముడు ఆ విషయాన్ని మీరు చెప్పుంటాడో కూడా మీరు చెప్పాలి.
అమ్మవారి పక్షాన వచ్చారు కదా, చెప్పండి, ఏం చెప్పండి. మీరు అమ్మవారి పక్షాన ఎంతమంది ఉన్నారు, మీరు అందరూ చెప్తారు. మీరు అందరూ నేను చాలాసార్లు చెప్పేశాను గుళ్ళో అమ్మవారి యొక్క వైభవాన్ని. ఏదో మీ మాటల్లో చెప్పండి, రెండు మాటలు మేము సంతోషిస్తాం. వాళ్ళు చెప్తారు, మీరు వాళ్ళని వాళ్ళని తొక్కేస్తున్నారు. మీరు
సీతమ్మవారి గురించి నేను చెప్తేనే వినాలి.
అమ్మవారి గురించి చక్కగా వాళ్ళు తెలియజేస్తారు. ఏదో మీ మాటల్లో చెప్పండి, ఏదో ఒకటి మేము చెప్తాం.
మేము మేము చెప్పేది ఎప్పుడు వింటూనే ఉంటాం, మీరు చెప్పండి స్వామి, మీరు చెప్పేది వినాలి ఇప్పుడు మేము.
స్వామివారి పక్షాలు ఉన్నాం.
అదే అందుకనే మా అమ్మవారి స్వామివారు ఏం చెప్పారు?
గుణాత్ రూప గుణాచాపి తస్యేయమస్తితే క్షణ అంటారు ఆంజనేయ స్వామి వారు. ఆయన అప్పటి వరకు చూడాలి సీతామ్మవారిని, రామచంద్ర స్వామిని మాత్రమే చూశారు. రామాయణంలో ముందుగా స్వామివారి దర్శనం మాత్రమే అయింది ఆంజనేయ స్వామి వారికి. ఆయన ఈయన మాత్రమే చూశారు, ఆవిడ చూడాల. ఆవిడ చూడగానే ఆయన అనుకున్నట్ట, గుణాత్ ముందు కావాల్సిన రూపం కాదండి, గుణం కావాలి. ఇవాళ ఆ గుణం పక్కకెళ్ళి మనం రూపం చూస్తున్నాం, అక్కడ తేడా వస్తుంది అనమాట. సంబంధ విషయాల్లో తేడా ఎక్కడ వస్తుంది అంటే రూపం దగ్గర వస్తుంది తేడా. ముందు చూడవలసినది గుణం అన్నారు. గుణాత్ రూప గుణాచాపి తస్యేయమసితే క్షణ. అమ్మవారు ఎటువంటిదయా అంటే స్వామివారికి అనువైనటువంటి గుణములు, ఆయనకి కావలసినటువంటి లక్షణములన్నీ కూడా కలిగి ఉన్నటువంటిది అమ్మవారు అని చెప్పి మనం కాదు, ఆంజనేయ స్వామి ఉన్నారు. ఆయన ఆవిడ చూడగానే చూడండి, ఆవిడ ఎక్కడ చూశారు గుణం అసలు? ఆంజనేయ స్వామి చూశారు అంతవరకే. ఆవిడ గుణం ఎటువంటిది, ఏమిటి, ఆవిడ సౌశల్యం ఏమిటిది అనేది ఏమి గమనించరా. ఆయన అశోక వృక్షం మీద ఉన్నారు, కింద ఆవిడ బాధపడుతూ ఉన్నది. ఆయన ఆవిడ గమనించడంతోనే అన్నారు. ఎందుకు అన్నారయ్యా అంటే అక్కడ చూడండి, రాముడు అమ్మవారు లేక ఎంత దిగులు చెందుతున్నాడో ఆయన అక్కడ చూశారు ఆంజనేయ స్వామి వారు. అమ్మవారు దూరంగా ఉన్నప్పుడు రామచంద్ర స్వామి ఎటువంటి దీన్ని పొందారో, అటు ఎటువంటి బాధని పొందారో, ఎటువంటి విచారాన్ని పొందారో, అటువంటి బాధ అటువంటి విచారం అన్నీ కూడా అమ్మవారు ఎందుకు కనిపించాయి. అందుకే ఆయన మొట్టమొదట గుణము అన్నారు. గుణం అనేటువంటిది గొప్పదైనటువంటిది అన్నిటికంటే కూడా. ఆ గుణం అనేటువంటిది అమ్మవారి స్వామివారికి ఎన్ని గుణములు ఉన్నాయో అమ్మవారికి కూడా అన్ని గుణములు ఉన్నటువంటిది అమ్మవారు. ఇంకా గట్టిగా మాట్లాడితే స్వామివారు గర్భవాసం చేసి జన్మించారు, అమ్మవారు అయోనిజగా భూమి నుంచి జన్మించినట్టుగా మనకు రామాయణంలో తెలియబడుతూ ఉన్నది. అయోనిజత్వం అంటే కర్మ సంబంధం కాక ఆవిడ దివ్యమైనటువంటి జన్మను పొందినటువంటి ఆవిడ సీతామాత. అటువంటి గుణాన్ని మొట్టమొదటిగా గుర్తించాలని తెలియజేస్తున్నారు. అమ్మవారికి స్వామివారికి ఉండేటువంటి గుణములు ఇందాక చెప్పుకుంటూ ఉంటాం. అనేక కళ్యాణ గుణ మాణిక్య సింధవే, ఎన్నో గుణములు ఉన్నాయి, అన్ని కళ్యాణ గుణాలే, హేయ గుణాలు లేవు. నిర్గుణుడు అంటారు పరమాత్మని. అంటే గుణములు లేవండి అనే కాదు, మంచి గుణాలు మాత్రమే ఉన్నాయి ఆయన దగ్గర, చెడు గుణాలు ఏమీ లేనటువంటి వాడు స్వామి. ఎలా అయితే స్వామి ఎలాగో అమ్మవారు కూడా అటువంటిదే. ఆవిడ రూపమా ఎంతో సౌశీల్యం, ఎంతో సౌహార్దం కలిగినటువంటి స్వరూపం అమ్మవారిది. ఆ యొక్క తలంబ్రాలు పోసేటువంటి ఘట్టంలో వర్ణిస్తూ ఉంటారు కదా, ఆవిడ చేతుల్లో ఉంటే యా పద్మరాగ యతాహ, తెల్లగా ఉంటాయి ముత్యాలు. పద్మరాగం అనేటువంటిది ఎర్రగా ఉంటుంది, కెంపు కెంపులు ఎర్రగా ఉంటాయి, మనం చూస్తూ ఉంటాం కదా. అమ్మవారి చేతిలో ముత్యాలు ఉంటే ఎర్రగా కనిపిస్తున్నాయట. అంటే దాన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి అంటే ఆవిడ చేతుల్లో ఉండేటువంటి ముత్యాలు కూడా ఆవిడ శరీరం యొక్క కాంతికి, చేతుల యొక్క కాంతికి ఆ తెల్లని ముత్యాలు కూడా రిఫ్లెక్షన్ చెంది పరివర్తనం చెంది ఎర్రగా కెంపుల రూపంలో కనిపిస్తూ ఉన్నాయన్నారు. అటువంటి సౌందర్యం కలిగినటువంటి ఆవిడ అమ్మవారి రూపంగా మనం ఆలోచించినప్పుడు, గుణములుగా ఆలోచించినప్పుడు స్వామికి ఎటువంటి గుణములు ఉన్నాయో అటువంటి గుణములు కూడా అమ్మవారికి ఉన్నాయని మనం కాదు, ఆంజనేయ స్వామి ప్రత్యక్షంగా ఆయనే కీర్తించారంటే ఇంకా మనం చెప్పుకోవలసినటువంటి అవసరమే లేనటువంటి గుణములు అమ్మవారి యొక్క సొంతం. అటువంటి అమ్మవారు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం వారికి వారికే తగును, ఇంకెవరికి కుదరదనమాట. అమ్మవారికి స్వామివారికే ఆ సంబంధం చెల్లుతుంది అన్నట్లుగా ఉంటుందట స్వామివారి యొక్క అమ్మవారి యొక్క గుణ గుణగణములన్నీ కూడా. అలాగే అన్నమాచార్యుల వారు అందుకే అంటారు, కళ్యాణమమ్మ కళ్యాణమమ్మ అని పాడుతూ హరిపేరాతనికి హరిణేక్షణవు నీవు అంటారు. ఆయన పేరు హరి అయితే ఈవిడ హరిణేక్షణ. హరిణ అంటే లేడీ, లేడీ వంటి కళ్ళు కలిగినటువంటి ఆవిడ హరిణేక్షణ అంటారు. లేడీ ఎప్పుడు కూడా బెదురుగా ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా ఆడవాళ్ళు కొంచెం బెదురుగా ఉంటే అని ఇట్లా చూస్తే ఎవరైనా చూస్తారా? కాదు కదా. వాళ్ళ గుణం ఎలా ఉంటుందంటే కళ్ళలో కొంచెం బెరుకు అనేటువంటిది ఉంటుందట. ఆ బెరుకుదనం ఉంటుంది, అది లేడి కళ్ళలో ఉండేటువంటి బెరుకుదనంగా ఉంటుంది అని చెప్పి శాస్త్రకారులందరూ కూడా వర్ణిస్తున్నారు. అటువంటి హరిణేక్షణ అమ్మవారని చెప్పి ఆయన వర్ణించారు. ఇంకా అన్నమాచార్యులు వారు వర్ణించినటువంటి దీంట్లో ఎంత చక్కగా వర్ణించారో అవన్నీ కూడా చెప్పుకుంటూ పోతే సమయం అంతా వెళ్ళిపోతుంది మనకి. మనం కళ్యాణ మహోత్సవంలో ముందుకెళ్దాం. అటువంటి అమ్మవారి పక్షాన మీరందరూ ఉన్నట్లుగా భావిస్తూ అమ్మవారిని మీ కుమార్తెగా భావించి జగదేక చక్రవర్తి అయినటువంటి రామచంద్ర స్వామి వారికి కన్యాదానం చేస్తే మనందరికీ కూడా అన్ అనంతమైనటువంటి ఫలితం, కన్యాదానంలో ఏ ఫలితం అయితే తెలియజేశారో అవన్నీ కూడా మనకు కలగాలని ఆ స్వామిని ప్రార్థిస్తూ అమ్మవారిని కూడా స్తుతిస్తూ చక్కగా కళ్యాణ మహోత్సవంలో మంగళాష్టకములు అనబడేటువంటివి పఠింపబడతాయి. ఈ మంగళాష్టకములు అంటే ఎనిమిది శ్లోకములు. ఈ ఎనిమిది శ్లోకములలో రామాయణం మొత్తము కూడా దాంట్లో నిండి నిబిడీకృతమై ఉంటుంది. ఒక్కసారి ఆ ఎనిమిది శ్లోకాలు అలా వినేస్తే చాలు, రామాయణం మొత్తం మనం ఇవాళ రోజున శ్రవణం చేసినట్లే. మొట్టమొదటిది ఏమిటి అంటే ఈ చైత్రమాసంలో ఉగాది ఏది పాడ్యం నుంచి నవమి వరకు రామాయణం పారాయణ చేయటం విశేషంగా మనకి చెబుతారు. ఈ రోజున పట్టాభిషేక సర్గ, స్వామివారి యొక్క కళ్యాణ సర్గ ఇవన్నీ కూడా చదువుకుని ఆ స్వామివారి కళ్యాణం చేసుకోవడం విశేషంగా శాస్త్రంలో తెలియజేస్తూ ఉన్నారు. అటువంటి దీనిని పురస్కరించుకొని మీరందరూ కూడా ఈ మంగళాష్టకాన్ని చక్కగా శ్రద్ధగా వినండి. ఈ రామాయణం మొత్తం కూడా పారాయణ చేసినటువంటి ఫలితం మనకి ఈ సమయంలో లభిస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ తదుపరి ఘట్టంలో చక్కగా ముందుకెళ్తున్నాం. వారి గురించి వీరి గురించి చెప్పుకోవడానికి చాలా గుణాలు ఉన్నాయి, చమత్కారంగా కూడా చెప్పుకునేటువంటివి చాలా ఉన్నాయి. అటువంటి గుణములు విశేషములన్నీ కూడా మరలా ఇంకోసారి ఇంకో సందర్భంలో మనం తప్పకుండా చెప్పుకుందాం. స్వామివారి యొక్క అమ్మవారి యొక్క గుణాల గురించి చెప్పుకోవడానికి చాలా సమయం, ఎన్ని గుణములు, ఎంత సౌహార్దం, ఏమిటయ్యా అసలు ఈమె గుణం. అక్కడ గుణం చూడండి, రావణాసురుడు దుర్మార్గుడు, వాడు దుర్మార్గుడిని ఉద్ధరించడానికి స్వామి వెళితే తండ్రి గారు ఆయన రక్షించేటువంటి ఆయన వెళ్తే వెంటనే యుద్ధమే, శిరచ్ఛేదనమే వాడికి. కాదు, అమ్మవారికి దయ ఎక్కువ, దయాగుణం అధికం. వాడిని ఉద్ధరించడానికి ఈవిడ వెళ్ళింది అక్కడికి. ఎన్నో చెప్పింది, నువ్వు కాదురా తీసుకుని వెళ్ళి స్వామివారికి ఇవ్వు, నేను ఆయన వదిలిపెట్టి ఉండలేను, నన్ను ఇస్తున్నట్లయితే రాముడు ఇప్పుడు కూడా నిన్ను క్షమిస్తాడు, అంత దయ కలిగిన వాడని స్వామి యొక్క దయాగుణాన్ని ప్రకటిస్తూ చెబుతూ ఆవిడ ఎంత దయగలిగినటువంటి ఆవిడ అక్కడికి వెళ్ళి కూర్చుని అంత శ్రమపడి, అంటే జనులను ఉద్ధరించడానికి ఎవడైతే దుర్మార్గులు ఉంటారో వారిని కూడా ఉద్ధరించడానికి అమ్మవారే నడుము కట్టి అక్కడికి వెళ్ళి కూర్చుంది లంకలో. లేకపోతే అన్ని కష్టాలు పడాల్సిన అవసరం ఆవిడకి ఏమిటండి? ఉద్ధరించడమే దయాగుణం అనేటువంటిది ఉంటే ఆ దయాగుణం అమ్మవారి యందు ఉన్నది అనేటువంటి దయాగుణమే ప్రధానమైనటువంటిది. స్వామికి దయాగుణం ఉన్నది అని చెప్పింది అమ్మవారే చెప్పింది ఆ మాట కూడా. ఒక్కసారి వెళితే చాలు. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి దయాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతద్వ్రతం మమ. ఆయన నా వ్రతం అన్నాడు. ఆయన వ్రతం అంటే ఎంత దీక్ష, దాని మానం కదా. వ్రతం అంటే ఎంత నియమంగా ఉంటాం మనం. ఆయన కూడా ఒక వ్రతం పెట్టుకున్నట్ట. ఏమిటయ్యా? సకురుదేవ ప్రపన్నాయ తవాస్మీతి దయాచతే. అయ్యా ఒక్కసారి చాలు స్వామి, నీవేనయ్యా నాకు దిక్కు ఇంకెవడు లేడయ్యా అని చెప్పి ఆయన రామచంద్ర స్వామి యొక్క పాదాలను ఒక్కసారి పట్టుకుంటే చాలు. అభయం సర్వభూతేభ్యో దదామ్యే తద్వ్రతం మమ. సర్వభూతేభ్య ఎవడైనా కానీ, ఒక ఉడత కానివ్వండి, గుహుడు కానివ్వండి, నిషాదుడు కానివ్వండి, ఎంతమందిని స్వామి అనుగ్రహించాడో రామచంద్ర స్వామి, వారందరిని కూడా అనుగ్రహించారు స్వామి. సర్వభూతేభ్య మానవునల్లా అన్ని భూతముల యందు కూడా ఆ దీక్షను కలిగి ఉన్నటువంటి వాడు రామచంద్ర స్వామి. అంత దయామయమైనటువంటి స్వరూపుడు రాముడు. అంతటి దయామయి అమ్మవారు సీతాదేవి. అటువంటి స్వామికి అమ్మవారికి ఈ కళ్యాణ మహోత్సవం నిర్వహించుకోవడం మనందరి యొక్క సుకృత విశేషంగా మనందరం కూడా భావిస్తూ చక్కగా ముందుకు వెళదాం ఈ కళ్యాణ మహోత్సవంలో. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఇంతమంది ఉన్నారు, ఒక్కడు కూడా కొంచెం పెద్దగా చెప్పండి ఒక్కసారి, ఏమి మన గొంతేమి అరిగిపోదు ఒక్కసారి చెబితే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రయుగం స్మరామి. శ్రీసాకేతపురీశ్వరే దశరథే పుత్రీయ నామ్యధ్వరే క్షీరాన్నం ప్రతిపాదయత్యధిగతం దిష్ట్యావధూభ్య స్వయం కృత్వాత్మానమవాతరక్షతి తలే యోసౌ చతుర్థా హరిః స శ్రీమాన్ జగదేకమోహనవపుర్దద్యాత్ సదా మంగళం.
పాటీనః కమటో వరాహ నృహరి కళ్యాణదాయీ వటుః భార్గవ్యో రఘునాయకో నిజపదస్పర్ధశ్చ కల్కీవధు బ్రహ్మాదిస్తుతనామరూప విలసద్దేవో జగద్రక్షకః ఆయాద్భో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం.
రాధేయానుచరో నిశాచరవధూ ప్రాణాపహర్త మఖత్రాతా మౌనికలత్రశాపహరణో ధన్వీ ధనుర్భంజకః ప్రీతో మైథిల కన్యకా పరిణయాద్ వృద్ధోపసేవీ సదా శ్రీరామో జమదగ్నిజస్పయహరో దద్యాత్ సదా మంగళం.
శ్రీలక్ష్మీర్వనజాలయ వసుమతి వారాహిణీ వైష్ణవీ వైదేహీ వరదా రమా భగవతి సర్వేశ్వరీ రుక్మిణీ కళ్యాణీ కరుణాన్విత అఖిల జగన్మాతా మహీనాయకీ శ్రీవా పాయాద్వో హరు భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
కైకేయీ ప్రణయేన రాజ్ఞ వివసే మాతుః ప్రియం చింతయన్ స్వాచ్ఛంద్యేన సహానుయాత్య వరజే తద్వత్కలత్రేపి యః గత్వారణ్యముపేత్య దాశవతినా సఖ్యం మునీంద్రైస్తుతః శ్రీరామః కృత చిత్రకూటవసతిర్దద్యాత్ సదా మంగళం.
శ్రీసీతాకుచకుంకుమాంగిత శృంగారవారాన్నిధి శ్రీకంఠాంభయ సంభవాదివిపదే సంస్తూయమానోచ్యుతః శ్రీరామ సుగుణాకరో గగరద శ్రీవత్స వక్షస్థలః పాయాధ్వో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం.
సోదర్యం గురు విప్రయోగజగితం దృష్ట్వా దయోభ్యాగతం ప్రాయచ్చత్వపదార్పణోజ్వలతలే తస్మై నిజే పాదుకే ఊహీకృత్య తపస్విరక్షణమధో యో వివిశద్దండకాం సోయం పంచవటీ తటే వసివసంతత్యాత్ సదా మంగళం.
విశ్వక్సేన విభసుదర్శనధరో సంస్థూయ సంస్థోవర్ణబలః ప్రద్యుమ్న కుసమాయస్య వ్రత సౌమిత్రయగ్మంకుశః రామం సత్యపరాక్రమస్య భగవాన్ గోవింద భక్తోద్ధవః పాయాధ్వో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం.
అన్విష్యం శ్రమణింతయా శ్రమపదే సంపూజితః సాదరం సుగ్రీవేణ సమాగతో హనుమత హత్వా కపిం వాలినం కిష్కింధాం ప్రతిపాద్య మిత్రమణయే జ్ఞాత్వా మరుత్సూనునా సీతావృత్తిమదాన్ముదం స భగవాన్ దద్యాత్ సదా మంగళం.
ప్రహ్లాదో బలిరంబరీష వ్యాస వశిష్ఠసుతః పార్థసౌనక సంయమాన జనకో రుక్మాంగదో నారదః అక్రూరశ్చ విభీషణో భవద్రవో పుణ్యాదికో వైష్ణవో పాయాద్వో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం.
బద్ధ్వా సేతుమపాం నిధౌ కపివరైరుద్వా.